ఎవరు ఊహించినట్టుగా టీడీపీ యొక్క ప్రత్యర్థులకి నిజంగా భయపెడుతూ వంగలపూడి అనిత ఆంధ్రప్రదేశ్ హోంమంత్రిగా తెర మీదకి వచ్చారు. అయితే ఆమె రావడమే ఒక బిగ్ కల్ప్రిట్ ని అరెస్ట్ చేసే దిశగా ఆదేశాలు జారీ చేయబోతున్నారని తెలుస్తుంది. మనకి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి టైంలో పాలన టైంలో కావచ్చు, Chandrababu Naidu పాలన టైంలో కావచ్చు, రకరకాల కాంట్రవర్షియల్ క్రైమ్ జరిగింది. జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగింది, Chandrababu Naidu టైంలో జరిగింది, మీకు సుగాలి ప్రీతి అని Chandrababu Naidu టైంలో జరిగింది. ఆ తర్వాత డాక్టర్ సుధాకర్ అంశం కానీ, ఇట్లా రకరకాల అమర్నాథ్ జరిగింది మొన్న. 2014 to 19 public యొక్క మెమరీ తక్కువ కాబట్టి మర్చిపోయి ఉండొచ్చు, కానీ చాలానే జరిగింది అప్పుడు కూడా. సో అనేక అంశాలలో ఏదైనా ఒక్కటైనా తేల్చండి, ఎందుకు ప్రజలకి న్యాయం చేయలేకపోతున్నారు మీరు అనేసి గత ప్రభుత్వాలని అడిగాం, మొన్న దిగిపోయిన ప్రభుత్వాన్ని మనం అడిగాం, ఇప్పుడు వస్తున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మనం ఖచ్చితంగా అడుగుతాం. అయితే ఈ క్రమంలో వంగలపూడి అనేది ఒక సీరియస్ డెసిషన్ తీసుకున్నట్టుగా మనకు స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అదేంటంటే సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి మర్డర్ కేసులో కల్ప్రిట్స్ ని ఇమ్మీడియట్ గా రానున్న 1 మంత్ లో ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పెట్టైనా సరే ఆ నిందితులకి శిక్ష పడేలాగా ఆమె అడుగులు ముందుకేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ యొక్క మంచి నిర్ణయం అనే చెప్పుకోవచ్చు. నిజంగా ఆ కేసు అప్పట్లో సంచలనం సృష్టించింది. చాలా మంది అధికార పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, అప్పటి Telugu Desam Party వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారని ఆరోపణలు వచ్చి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినా కూడా మరి దాని మీద ఎందుకో చర్యలు తీసుకోలేదు. తీసుకోవాల్సి ఉంటుంది ఎవరైనా సరే. మరి ఇప్పుడు కూడా మరి అదే అప్పట్లో Telugu Desam Party వాళ్ళు అన్నారు, వాళ్ళు ఇప్పుడు కూడా ఇదే పార్టీలో ఉన్నారు, ఆరోపణలు అప్పట్లో వచ్చిన వాళ్ళు. మరి ఇప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది ఒక బిగ్గెస్ట్ డిస్కషన్. అయితే అందరూ కూడా చేస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే నిజానిజాలు బయట పెట్టండి. అయేషా మీరా కేసు లాగాను, జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి మర్డర్ అటెంప్ట్ జరిగింది కదా అట్లాంటి కేసు లాగాను అమాయకులను లోపలికి తోయటం కాదు, నిజంగా తప్పు చేసిన వాళ్ళ యొక్క పేర్లని విత్ ప్రూఫ్స్ ప్రజల ముందు పెట్టండి. ప్రజలు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పేలాగా మీ వ్యవస్థలో ఒకళ్ళని మాకు ఏర్పాటు చేయండి. మేము ఒక కేసులో తప్పు జరిగినప్పుడు, చాలా పెద్ద కేసెస్, మేజర్ కేసెస్ లో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు దాని మీద మీరు ప్రూఫ్స్ అన్ని పెట్టినప్పుడు వాటి మీద ప్రశ్నలు మేము అడిగితే దానికి మీరు సమాధానం చెప్పేటువంటి ఒక గ్రీవెన్స్ ఆఫీసర్స్ కూడా మీరు పెట్టాలి క్రైమ్ రిలేటెడ్ అనేసి చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. దాంతో వంగలపూడి అనిత త్వరలోనే అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి మరి సుగాలి ప్రీతి కేసులో న్యాయం చేసే దిశగా అడుగులు వేస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. నిజంగా ఇది గనక నిజమైతే, ఇది వాళ్ళు చేయగలిగితే డెఫినెట్లీ మనం సెల్యూట్ చేద్దాం, సపోర్ట్ చేద్దాం ఈ అంశం వరకు. ఇంకా ఇది గనక పూర్తయితే మిగిలినటువంటి కేసులు ఎన్నో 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 వందల కేసులు ఉన్నాయి, వాటన్నిటి గురించి కూడా డిమాండ్ చేద్దాం. బట్ వంగలపూడి అనిత ఈ అంశాన్ని తెర మీదకి తీసుకుని తన బాధ్యతగా తీసుకుని గనక చేస్తే డెఫినెట్లీ మనం సపోర్ట్ చేద్దాం.